Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
పశ్చిమ బెంగాల్లో student Lady Professor పెళ్లి వివాదంలో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారిన క్రమంలో వర్సిటీ యంత్రాంగం విచారణకు ఆదేశించింది. ఇదే సమయంలో Lady Professor షాకింగ్ డిసిజన్ తీసుకుంది. పశ్చిమ బెంగాల్లోని Maulana Abul Kalam Azad University of Technology తరగతి గదిలో మహిళా ప్రొఫెసర్ ఓ విద్యార్థితో పెళ్లి చేసుకోవడం వైరల్ అయింది. ఇద్దరూ పూలదండలు మార్చుకొని Lady Professor నుదుట విద్యార్థి బొట్టు పెట్టాడు. ఇందుకు సంబంధించిన వీడియో సంచలనం రేకెత్తించడంతో ప్రభుత్వం, యూనివర్సిటీ యంత్రాంగం స్పందించింది, విచారణకు ఆదేశించింది. అలాగే ఆమెను అధికారులు సెలవు పైన పంపారు. అయితే ఇది తన క్లాస్లో భాగమైన డ్రామా అని ప్రొఫెసర్ చెబుతున్నారు. విచారణ ముగిసే వరకు సెలవుపై వెళ్లాలని అధికారులు సూచించారు. ఒకవైపు విచారణ కొనసాగుతున్న క్రమంలో మహిళా ప్రొఫెసర్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో ప్రొఫెసర్ రాజీనామా లేఖను రిజిస్ట్రార్కు పంపించారు. తాను మానసికంగా ఇబ్బంది పడుతున్నానని, విధుల్లో కొనసాగలేనని పేర్కొన్నారు. ఆమె రాజీనామాపై వర్సిటీ త్వరలో నిర్ణయం తీసుకోనుంది. ఇక ఆ పెళ్లి ఓ ప్రాజెక్టులో భాగమని మహిళా ప్రొఫెసర్ చెబుతున్నారు. అసలేం జరిగిందంటే, పశ్చిమ బెంగాల్లో తరగతి గదిలో అందరి సమక్షంలో ఓ మహిళా ప్రొఫెసర్ తన విద్యార్థిని వివాహం చేసుకుంటున్న దృశ్యం సంచలనం సృష్టించింది. దండలు మార్చుకోవడం, ఏడడుగులు నడవడం వంటివి సైతం ఆ వీడియోలో ఉండడంతో యూనివర్సిటీ అధికారులు అప్రమత్తమయ్యారు. పెళ్లి కూతురు వేషధారణలో మెడలో దండలతో ఉన్న మహిళను ప్రొఫెసర్ పాయల్ బెనర్జీగా గుర్తించారు. అయితే ఇది నిజమైన వివాహం కాదని, పాఠ్యాంశ బోధనలో ఇంటర్నల్ కార్యక్రమంలో భాగంగా నిర్వహించినదని ఆమె స్పష్టం చేశారు. దీంతో ప్రొఫెసర్ను కాలేజీ యాజమాన్యం తాత్కాలికంగా సెలవుపై పంపించి విచారణ జరుపుతున్న క్రమంలో ఆమె రాజీనామా చేశారు.
এবার
আমি না এটা রাখছি, আমি এটা
সিঁদুরটা পড়াতে হবে যাতে নাকে পড়ে।
বুঝেছিস? বুঝতে পেরেছি।
এরকম তুলবি তো যাতে কয়েকটা ফোঁটা নাকে পড়ে সিঁদুরের কয়েকটা।
নাক না বলে তো নাক
তিনবার পড়া কিন্তু।
হ্যাঁ, তোমার কি আমার কুড়ুলের মতন তুলছে, আরে এইরকম থাকে দাড়ির মতন। হ্যাঁ হ্যাঁ,
আরে শিখবে তো, শিখবে
বেচারা।
क्या बात।
বেচারার হাত কাঁপছে।
নাকে
নাকে পড়েনি কেন?
তিনবারই পড়ায়।
ব্যাস ব্যাস ব্যাস।
তুই নিজে টাচ করে দে না।
হ্যাঁ ব্যাস, তা দিতে হবে।
নাকে
ঠিক আছে, আপনি নিন।
মনে হচ্ছে আমিও ম্যামকে বলে
আমি বরণ করে নিচ্ছি একবার একবার করে।
তমক না আসুক।
স্যার আসলে এখন আবার দিয়ে দিস না।
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.